హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నేను మీ రాజశేఖర్. ఈరోజు మనము కొన్ని మంచి మాటలు నేర్చుకుందాం. సో మొదటగా మీ అందరికీ ఛానల్ చూస్తున్న వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకొని ఇంకా షేర్ చేయవలసిందిగా, కామెంట్ చేయవలసిందిగా తెలియజేస్తున్నాము. సో మంచి మంచి సూక్తులు, మన జీవితంలో మనకు యూజ్ అయ్యేటువంటి విషయాలను ఈరోజు చెప్పడం జరుగుతూ ఉంది. సో ముందుగా గెలుపు మన చేతుల్లోనే ఉంది, ప్రయత్నించడమే మొదటి అడుగు. అంటే గెలుపు అనేది ఎవరి చేతుల్లో లేదు. నువ్వు గెలవాలి అనే ప్రయత్నం నీ మనసులో వచ్చినప్పుడు అది నెరవేరాలంటే ముందుగా ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం చేసే భాగంలో దాన్ని అమలు చేయాలి. అది నీ చేతుల్లో ఉందని అర్థము. సో అదేవిధంగా మీరు చేసే మంచి పనులు ఎప్పటికీ వృధా కావు. మనం చేసే ఏ మంచి పని అయినా కూడా అది వృధా కాదు. మనము చనిపోయిన తర్వాత కూడా మన గుర్తులు అనేవి మిగులుతవి. సో కాబట్టి అది ఎప్పుడు కూడా మంచి పని అనేది వృధా కాదు అనేది అర్థము. అదేవిధంగా ఇతరులు నమ్మకపోయినా పర్వాలేదు, మీరు మీపై నమ్మకం పెట్టుకోండి. సో ఇతరులు మిమ్మల్ని నమ్మకపోయినా పర్వాలేదు, కానీ మీరు మాత్రము మిమ్మల్ని నమ్మండి. ఎందుకంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి నాకు ఇది సాధ్యం కాదు, నేను చేయలేను అని అనడం కన్నా ప్రయత్నం చేద్దాము, చేసి చూద్దాము, ఇది నా వల్ల అవుతుంది అనే పాజిటివ్ మైండ్ అనేది ఉండాలి. కాబట్టి ఎవరైనా మిమ్మల్ని నమ్మకపోయినా పర్వాలేదు, కానీ మిమ్మల్ని మీరు నమ్ముకోండి అని దీని యొక్క అర్థము. సమయము అన్ని క్షతాలను నయం చేస్తుంది, కాస్త ఓర్చుకోవాలి, ఓపిక పట్టాలి. అంటే సమయం అనేది అన్ని విషయాలను పదిలపరుస్తుంది. అంటే మనకు కష్టం వచ్చినా, ఏదైనా ఇబ్బంది అయినా కూడా మరి తొందరగా రియాక్ట్ కాకుండా కొంత ఓపిక పడితే ఆ సమయం అనేది మనకు ఏదో ఒక దారి చూపిస్తుంది. కాస్త ఓపిక పట్టాలి. మనకు ప్రాబ్లమ్స్ వచ్చినా ఏమైనా కూడా కొంచెము ఓపిక అనేది ఉండాలని మరి దీని యొక్క అర్థము. ఇక ఇక చివరిది, ప్రతి రోజు కొత్త అవకాశం అనే మనం భావించాలి. నిన్నటి రోజును మర్చిపోయి ఈ రోజుని కొత్తగా ప్రారంభించాలి అని అని ఉంది. అంటే మనము గడిచిన కాలాన్ని గుర్తుపెట్టుకోకుండా వచ్చే కాలంలో మనకు ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. నేటి రోజు గడిచిపోయింది, గతం గతః.
గడిచిపోయిన దానిని మనలో నుండి తీసివేసి, మరి ఈ ఉన్నటువంటి సమయాన్ని, కొత్తగా మనకు దేవుడిచ్చిన సమయాన్ని మనము ప్రారంభించాలి. కొత్తగా మనం ప్రయత్నించాలి. ప్రతిరోజు నూతనంగా ఉండాలి. ఒక కొత్తదనాన్ని కోరుకోవాలి. పాత వాటినే మన మైండ్లో పెట్టుకొని స్ట్రగుల్ అవ్వడం అనేది వద్దు. కాబట్టి పాతవి గతించినవి, కొత్తవి ప్రారంభమైనవి అనేది దీని యొక్క అర్థం. కాబట్టి పాత వాటినన్నిటినీ వదిలివేయాలి. నూతనత్వంగా మనకు వచ్చినటువంటి సమయాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలని దీని యొక్క అర్థము. సో ఫ్రెండ్స్, మరి ఈ సూక్తులు మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం మోటివేట్ చేయండి. సో తప్పులుంటే తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. Thank you so much. Have a nice day. Good morning అందరికీ.